Hi friends, welcome to my channel Suji vlogs. Friends, ఈరోజు dasara రెండవ రోజు అండి. ఈరోజు ఆ అమ్మవారిని చక్కటి ఆ తల్లిని గాయత్రి మాతగా అలంకరించారు ఫ్రెండ్స్. ఈరోజు గాయత్రి అవతారం అండి. అయితే ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క అవతారం పెట్టారు ఫ్రెండ్స్. ఈరోజైతే నేను 3 గుళ్ళు కూడా అవతారాలు పెడుతున్నాను. ఇక్కడైతే కుంకుమ పూజ స్టార్ట్ అయ్యిందండి. ఇప్పుడే పంతులు గారు అయితే చాలా చక్కగా పూజ స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ ఐదు తలల గాయత్రి మాతని ఎంత చక్కగా అలంకరించారో చూడండి. ఎంత ముద్దు ముద్దుగా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఆ తల్లి. ఇదిగోండి, ఈరోజైతే నేను మొత్తం పూజ అంతా కూడా చక్కగా పంతులు గారి మంత్రాలు అవి వినిపించాలని చెప్పి నేనైతే ఎక్కువగా మాట్లాడట్లేదు. మొత్తం వీడియో చక్కగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకండి. ఎవరైనా మనం ఈ పూజకి వెళ్ళలేని వాళ్ళు ఉన్నా సరే ఇలా మనం పూజ చూసినా మనకు ఆ పుణ్యమైనా దక్కుతుంది ఫ్రెండ్స్. నిజంగానే మీ కళ్ళు కూడా మా కళ్ళు అనుకొని చక్కగా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వీడియో అంతా మొత్తం నేను ఆ మంత్రాలు అవి పెడతాను ఈరోజు, వినండి ఫ్రెండ్స్ చక్కగా.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్ట కామ్యార్థ ఫలార్థం వాంఛిత మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన పుత్రపౌత్ర సకల సంపద సమృద్ధి అర్థం పరిపూర్ణ ఆయు. అక్షతే లభ్యర్చ. ఒక తమలపాకు వేసుకోండి. ఆ తమలపాకు మీద చేయి బోర్లించండి. హస్తే నాచ్ఛాద్య ఓం గలస్వంగే వృక్షగంధే రుద్రసమాశ్రితః ఉదయ రుద్రసుతా బ్రహ్మాబుద్ధే మాతృగణా స్మృతాః మమ అనుకోండి. గురుక్షేదార్థాః సరస్వతి పూజా ద్రవ్యాలతో సంప్రోక్ష్య అమ్మవారి మీద చేయండి. దేవీం సంప్రోక్ష్య అమ్మవారు దేనిని ప్రీతిగా పొందుతారంటే మనం ఎంత భక్తిగా చేసామో, ఎంత మంచి చీర కట్టామో అనేది చూడరు అమ్మవారు. మనం ఎంత భక్తిగా చేసామో, మన మనసు ఎంతసేపు అమ్మవారి మీద నిమగ్నమై ఉంచామో అనేది అమ్మవారు చూస్తారు. కాబట్టి అమ్మవారి మీద ధ్యాస ఉంచి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి మీద కుంకుమ పూజ చేస్తుండండి. లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేస్తాను, చక్కగా పూజ చేస్తుండండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహాసంపద రాజస్వరో వాచాధ్యాక్రోధాచారాంకుశోజ్వల మనోరూపేక్ష గోదం కాపంచతన్ మాతృకాలిక నిజారుణ ప్రభాకో రమస్య బ్రహ్మ అండమండల వక్రలక్ష్మీ పరివాచరణేన అపలోచన నవసంపద పుష్పాభనాదానం నవరాజుల తారాకాంత రస్కారనాథాభరణవాసన కలమవంత దేశ తగర్ణవో రమనోహర సారంగజ దేవో శతమనో డమమండల పద్మనాభ శిలాతు సబలోభా భగోలభూ నవ విద్రమ శ్రేణ్యంకార రతనక్షర శుద్ధ విద్యాంగురాకార సూరకం దిగ్విజోజ్వల. ఓం సౌషడ్భోగర్వర్గ క్రియాయై నమః. ఓం సురభ్యై నమః. ఓం షోడశకలాయై నమః. ఓం విముక్తి నిషేవితాయై నమః. ఓం విష్ణుప్రియాయై నమః. ఓం విష్ణుమూర్తియే నమః. ఓం సృక్ష్మవాక్యస్వరూపిణ్యై నమః. ఓం అక్షమాలకరాయై నమః. ఓం అక్షమాల సంస్థాయై నమః. ఓం అక్షరావత్యై నమః. ఓం హరిశ్చంద్ర ఋతుప్రజాయై నమః. ఓం సుత్తుండాయై నమః. ఓం సింధుకాన్వితే నమః. ఓం అంగళీపర సంస్థానాయై నమః. ఓం చతుర్వింశతి ముద్రికాయై నమః. ఓం బ్రహ్మూర్త్యై నమః. ఓం రుద్రశిఖాయై నమః. ఓం రాత్రవాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం విష్ణుహృదయాయ నమః. ఓం అవ్యక్త్యై నమః. ఓం శతమధ్యాయ నమః. ఓం సదావరాయ నమః. ఓం సహస్రముఖాయ నమః. ఓం హంసరూపాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారికి చక్కటి ధూపం వేస్తారండి. నిజంగా ఆ సాంబ్రాణి అంత చక్కగా పొగేస్తుంటే ఎంత హాయిగా, ఆ పొగంతా కూడా ఎంత చక్కగా అలా పీల్చుకోవాలనిపించేస్తూ ఉంటుందండి. చాలా చక్కగా వేస్తున్నారు ఫ్రెండ్స్. అదంతా కూడా ఈ ధూపం అదంతా వేసిన తర్వాత పూజ అంతా అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు అందరికీ కూడా మంత్రపుష్పం అది ఇస్తారు పంతులు గారు. మంత్రపుష్పం తీర్థం అదంతా ఇచ్చేదంతా కూడా మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ధూపం వేస్తున్నారు చూడండి. అసలు ఎంత చక్కటి పొగ వస్తుందంటే అండి, నాకు ఎంత ఇష్టము ఫ్రెండ్స్, సాంబ్రాణి అన్నా గుగ్గిలం పొగ అన్నా చాలా ఇష్టం. అమ్మవారికి కూడా చాలా నిజంగా ఇష్టం కదండి. మనమైనా సరే ఏదైనా పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో ఇలాగా పొగ వేసుకుంటే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంటుందండి పొగ వేసుకుంటే. ఇదిగోండి ఆ ధూపం అదంతా కూడా వీడియో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
గాయత్రీదేవి నమః. ధూపమాఘ్రాపయామి. దీపానికి నమస్కారం చేసి ఆంజనేయ స్వామి దగ్గర దీపాన్ని కాల్చేందులో మీ అందరి సంబంధన దీపం దీపం నమస్కారం నమస్కారం. కదపకూడదు ఆకు. మీరు ఇచ్చిన అరటిపళ్ళు తరుము తీసి నైవేద్యం పెట్టండి, నీళ్ళు చల్లండి. అరటిపళ్ళు తరుము తీసి నీళ్ళు చల్లండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఆతంత్రా సత్య అమృతమస్తమృత శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవి గాయత్రీ దేవి నమః. అమృతోపహార నైవేద్యం నివేదయామి. అరటిపళ్ళు 5 సార్లు చూపించండి అమ్మవారికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్యం దీపం సమర్పయామి, హస్తప్రక్షాళనం పాదప్రక్షాళనం సమర్పయామి. తాంబూలం చేయి భోగఫల కర్పూరే నా విలేకం మొక్కాదన తాంబూలం నివేదయామి, తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. నీరాజనం మే గోపాయ అమృతత్వం మే గోపాయ యమృతయత్రే విదావిదుః అర్ధసామానిధిగుంసి గాయత్రీరమృతాజితాం మానవహిగుంసి జాతవేదోగామస్వం పురుషం జగదు అభిభ్రదజ్ఞాగహ్రియామావరిపాలయ సమ్రాజం జగరాజం జావిశ్రేరిగాతనోగృహే లక్ష్మీరాత్యయాం వేదయా మాపకుందుగాంధి దశరత్రేరస్తోదమస్తు సన్మంగళాని భవంతు. నిత్యరత్రేరస్తో నిత్యమంగళాని భవంతు. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి గాయత్రీ దేవి నమః. నీరాజనం నీరాజనానంతరం శుద్ధ సమర్పయామి. నమస్కరోమి. మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, హర నమః పార్వతీపతయే, హర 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 మహాదేవ హర. పుష్పాలు తీసుకుని లేచి నుంచోండి. మంత్రపుష్పం ప్రదక్షిణ చేయండి కుడి చేతి వైపు నుంచి. యాని పాపాని జన్మాంతరకృతాని చ రాజా విరక్తం జయమశ్రం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. మయాదేవి అనుకోండి. మయాదేవి అక్షంతలు తీసుకొని నీళ్ళు పోసుకుని ఆకులు వదిలిపెట్టేసేయండి పక్కగా. పరిపూర్ణం ధ్యానవాహన షోడశోపచారపూజ భగవతి సర్వాత్మకే సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శక్తిస్వరూపిణి గాయత్రి పాదారవిందార్పణమస్తు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోండి అందరూ కూడా. దేవీ ప్రసాదం బలానంద.
ఇదిగోండి ఫ్రెండ్స్, పూజ అంతా అయితే కంప్లీట్ అయిందండి చక్కగా తల్లికి. ఇప్పుడు పంతులు గారు అందరికీ కూడా తీర్థం అది ఇచ్చి ఆశీర్వదించి ప్రసాదం అది ఇస్తారు. ప్రసాదం కూడా ఈరోజు అమ్మవారికి చాలా చక్కగా కొబ్బరన్నం అది పెట్టారండి. ప్రసాదం కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈరోజు. ఇక్కడ ప్రసాదం అది తీసుకొని ఇక్కడ దర్శనం అది చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కనకదుర్గమ్మ గుడికి వెళ్తానండి. అక్కడ ఈరోజు అమ్మవారి అవతారం ఏం పెట్టారు అన్నది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ. ఇదిగోండి అందరూ అయితే ఇంకా తీర్థం అది తీసుకుంటున్నారు. అలాగే మా సాయి కూడా వెళ్ళి దండం పెట్టుకొని పంతులు గారి దగ్గర ఆశీర్వాదం అది తీసుకుంటుంది.
మెయిన్ మా సాయికి కూడా చాలా కొంచెం పుణ్యం కలుగుతుందండి. ఎందుకంటే అందరికీ చక్కగా పూజ టైంలో అన్నీ అందిస్తుంది ఫ్రెండ్స్, ఏం కావాలో అన్నీని. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే గుళ్ళోకి మామూలుగా వెళ్ళమంటున్నా ఫ్రెండ్స్ వెళ్ళదండి, నాదైతే వస్తుంది. ఇలా అందివ్వడం కూడా నాకు చాలా పూజలో కూడా తను కూడా పాల్గొన్నంత ఆనందంగా ఉందండి చక్కగాను. ఇదిగోండి ఇక్కడ నుంచి దండం పెట్టుకొని ఇంకా బయటకు వస్తున్నాం ఫ్రెండ్స్. వచ్చి అమ్మవారి గుడికి కూడా వెళ్దామండి. అక్కడ అమ్మవారి అవతారం ఏంటన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూద్దరు కానీ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కనకదుర్గమ్మ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ ఈరోజు కాశీ అన్నపూర్ణమ్మ దేవుని పెట్టారు ఫ్రెండ్స్. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆ కనకదుర్గమ్మ తల్లిని, ఆ అన్నపూర్ణమ్మ, ఆ శివుడు ఆ చక్కగా కూడా భిక్ష అడుగుతున్నట్టు అక్కడ గిన్నెలో చక్కగా ప్రసాదం అది పెట్టి చాలా చక్కగా అలంకరించారండి. అక్కడి నుంచి మళ్ళీ మేము బావిశెట్టివారిపేట భూలోకమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళాము. అక్కడ ఆ తల్లిని ఈరోజు గజలక్ష్మీదేవిగా అలంకరించారు. ఆ లక్ష్మీదేవిని కూడా చక్కగా మన జన్మ తరించేటట్టు మన మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా కోరుకొని మీరు కూడా మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రోజైతే ఈ రెండవ రోజు ఈ దసరా ఈ గుళ్ళన్నీ కూడా ఇలా చూసి వచ్చాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలాగే ఆ కాశీ అన్నపూర్ణమ్మ తల్లిని మాతా భిక్షాందేహి అంటూ చక్కగా మనస్ఫూర్తిగా ఏదైనా సరే మనకి ఆ తల్లి కలగజేసిందే కదండి, ఏదైనా సరే మనకి ముందు మెయిన్ కావాల్సింది. అందుకని చక్కగా మనస్ఫూర్తిగా ఆ తల్లికి దండం పెట్టుకోండి, గాయత్రీ దేవికి పెట్టుకోండి, లక్ష్మీదేవికి పెట్టుకోండి. ఈ రోజైతే మీకు 3 అలంకారాలు చూపించేసినట్టేనండి. 3 గుళ్ళలో కూడా 3 రకాలుగా అలంకారాలు పెట్టారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.